హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాకి సముద్ర తీర ప్రాంతం డి మచ్చిలేశం గ్రామానికి వెళ్తున్నాం. శ్రీలంక దేవుళ్ళు అక్కడ వెలిసి ఉన్నారని తెలిసింది మనకి. తమ్మనేలు చూశారు కదా, అక్కడికి వెళ్తున్నాం. ఇది ఆల్రెడీ మన బైక్ దూత మన బైక్ మీద వెళ్ళడం జరుగుతుంది. ఇది మరొక కొద్దిసేపట్లో మనం డి మచ్చిలేశం చేరుకుంటాం. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డి మచ్చిలేశం అనే ఊరు బీచ్ దగ్గర ఉన్నాం. ఇది చాలా ప్రశాంతమైనటువంటి ఏరియా. చాలా వరకు ఇక్కడ ఫిషింగ్ హంటింగ్ జరుగుతుంది. చేపల కోసం వేటకెళ్తారు సముద్రంలోకి. అక్కడి నుంచి వచ్చినటువంటి చేపలను ఇక్కడి నుంచి మార్కెట్కి తరలించడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇక్కడ బోట్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ ఈ బోట్స్ని టైం టు టైము కొన్ని బోట్స్ సముద్రంలో ఉన్నాయి, కొన్ని బోట్స్ అక్కడి నుంచి ఇక్కడ బయటకు వస్తాయి. బయటకు వచ్చిన తర్వాత కొన్ని బోట్స్ వెళ్తాయి. ఇలా షిఫ్ట్ ప్రకారంగా ఈ ఫిషింగ్ అనేది జరుగుతుంది. మనం వచ్చినటువంటి ఈ డీమచ్చిలేషన్స్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే, మీరు చూసారు కదా, శ్రీలంక దేవుళ్ళు, ఆ కాన్సెప్ట్తోనే మనం అదే గుడికి ఆనుకొని ఉన్నటువంటి బీచ్ దగ్గర కూడా రావడం జరిగింది. ఈ వాతావరణం ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇలాంటి పచ్చగా ఉన్నటువంటి కూడా నెట్స్ అన్నమాట, వలలు. చేపల వేటకి సముద్రంలో ఉపయోగించే వలలు అన్నమాట. ఈ వలలతోనే వాళ్ళు సముద్రంలోనికి వేటకు వెళ్ళి వాళ్ళు వల వేసి చేపలు పడతారు. మీరు చూడండి, ఇక్కడ శ్రీకాకుళం అని రాసి ఉంది. అంటే శ్రీకాకుళం యొక్క ఫిషింగ్ హార్బర్కి సంబంధించినటువంటి ఈ బోట్ అన్నమాట. అదే ఇది చాలా పెద్ద బోట్. ఇది ఒకసారి ఇది ఎక్కి చూద్దాం. మీరు చూడొచ్చు, చాలా పెద్ద బోటు నిజంగా. అది ఒక షీట్ ఉంది. ఇక్కడ పెద్ద క్యాప్ వేసి ఉన్నారు. ఇందులోని పట్టిన చేపలన్నీ కూడా ఇందులోనే వేయడం జరుగుతుంది. ఇంత చక్కనటువంటి పెద్ద పెద్ద ఈ షిప్స్ అన్నీ కూడా సముద్రంలోకి షిఫ్ట్ల ప్రకారం వెళ్తారనమాట. ఈ రోజు కొంతమంది వెళ్తే రేపు కొంతమంది అలా వెళ్ళడం జరుగుతుంది. Welcome back to Srikakulam Siva 935 channel. ఈరోజు మనం శ్రీకాకుళం పట్టణం నుంచి 20 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి డి మచ్చిలేశం అనే గ్రామానికి చేరుకున్నాం. డి మచ్చిలేశంలో బీచ్కి ఆనుకుని ఉన్నటువంటి ఒక అతి పురాతనమైనటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి శ్రీలంక దేవుళ్ళు అనే ఆలయానికి విచ్చేసాం. ఆ స్థల పురాణం, ఈ దేవుళ్ళు యొక్క విశిష్టతలు అన్నీ మీకు తెలియజేయేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. ఈ స్వాములు ఎవరండి? ఈశ్వరుడు పార్వతి గారు. ఈమె దుర్గాదేవి. తరువాత ఎల్లమ్మదేవి. పోతురాజులు.
షిప్ అది రత్నాలమ్మ. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత నాగదేవత. ఈ దేవుడు
అది పార్వతీదేవి అన్నారు కానీ పార్వతీదేవి కాదు, నరసింహ లాగా కానొస్తుంది.
తర్వాత శివలింగం చూడండి, శివలింగం.
శివలింగము, కాళికాదేవి, కాళికాదేవి.
తర్వాత కాళికాదేవి అమ్మవారు. మీరు చూస్తున్నారు మరొక విగ్రహం ఇంకా పుడుతుంది అని గ్రామస్తులు చెప్తున్నారు. మీరు ఇప్పుడు చూస్తున్నారు డి మత్స్యలేశ గ్రామంలో స్వయంభుగా వెలసినటువంటి, కని విని ఎరుగని రీతిలో వెలసినటువంటి ఒక 10 మంది దేవుళ్ళు వెలసారు. వాటి వివరాలు ఇప్పుడు మీరు చూడొచ్చు. ఈవిడి పేరే కుమర రాములమ్మ. ఈవిడి ఆధ్వర్యంలోనే, ఈవిడి ఇంట్లోనే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి స్వయంభుగా వెలసినటువంటి విగ్రహాలు మునిపెన్నడు చూడని, మరి ఎప్పుడూ చూడని అద్భుతమైనటువంటి ఈ రాతి విగ్రహాలను చూస్తున్నారు. స్వయంభుగా వెలిసినటువంటి ఈ విగ్రహాల్ని చూస్తున్నారు. ఇదే ఇంట్లో, ఇది ఒక ఇల్లు, ఇది కోవిల అనుకుంటున్నారు కాదు, ఫస్ట్ ఇది ఒక ఇల్లు, ఒక పాక. పల్లెటూరులో అంటారు కదా, ఒక పాక. ఈ పాకలో వెలిసినటువంటి చూస్తున్నారు కదా పంచముఖి నాగేంద్రుడు. చూడండి దేవతామూర్తులను, స్వయంభుగా వెలిసిన పరమశివుడు ఇక్కడే పుట్టాడు అని చూస్తున్నారు. ఇంకా నిదర్శనం ఏంటంటే పాము శిల్పం కూడా ఇక్కడే ఉంది. ఇది మనం ఇంతవరకు చూడలేదు. నిజంగా ఇది ఒక అద్భుతం. ఇలాంటి దేవుళ్ళని దర్శించుకోవడం కూడా చాలా పుణ్యం. అలాంటిది ఇంత మంచి ఈ వాడ, ఈ శివలింగాలు, ఈ అమ్మవార్లు, ఈ పోతురాజులు, ఈ కాళికాదేవి అమ్మవారు, ఇక్కడ ఇంత దేవుళ్ళు చూసేసరికి మాకే పులకరింత వచ్చేస్తుంది, గూజ్ బంప్స్ వస్తుంది.
ఫస్ట్ నుంచి
అలాంటిది ఇంకా ఏంటి దీని విశేషాలు, ఎలా పుట్టాయి ఏంటి
చెప్తాను సారు, ఫస్ట్ కానీ చెప్తాను.
చెప్పండి అమ్మ.
ఫస్ట్ నా భర్త, నా తండ్రి, తల్లి అందరూ ఉండూరు. నా చిన్నపిల్లలు పట్టుకొని కూడా ఉండేదాన్ని. నా భర్త కొన్నాళ్ళ ఈ అమ్మవారు పుడతాడు నేడు. నేను ఒక చేపలు కానీ మా అమ్మ వెళ్ళింది. రేపు బీసీగా నడిచి వెళ్తున్నాను ఒక బడివండిపేట. అక్కడ వ్యాపారము మా అమ్మ చేసేది. చేపలు కొన్నానికి వెళ్తే ముసలిదాయి బరువు పట్టుకునేదని ఆ బరువుకి నేను వెళ్ళాను. రేవంట నడిచి వస్తుండగా ఒక పెట్టి చేరింది. ఒక పెట్టి చేరి ఆ పెట్టికి పట్టుకోనా కానీ వెళ్తే అది మాలికి వెళ్ళిపోయింది. ఇదేంటి ఈ చిత్రము, ఈ పెట్టి రూపుగా కానొస్తుంది, ఈ పెట్టి దొరకాలంటే నన్ను దొరకదా అనుకోను. మళ్ళా నేను మూట అక్కడ పడేసి మూట మళ్ళీ ఎత్తుకునేటోడికి ఆ బోటు ఎక్కడ చేరిందో ఆ బోటు కూడా ఆ తిన్నగా పెట్టి కూడా చేరింది. ఆ చాలా బాగు చేసుకున్నాక వెళ్తే కొత్తోడికి ఒక పుట్టనాగా పూసింది. ఒక పుట్టనాగా పూసి ఇదేంటి పుట్టలాగా ఉన్నవని ఒక బిందెతోని నీళ్ళు పట్టుకొని వచ్చి ఆ పుట్టమని నీళ్ళు పోస్తే ఆ పుట్టమని తవ్వేయమని ఇద్దరు పిల్లలు ముగ్గురు వచ్చి ఆ పుట్ట తవ్వేటోడికి ఒక రాయినాగా తగిలింది. ఒక రాయినాగా తగిలి ఏ రాయినాగా తగులుతుందని చాలా మందికి కూడా పిలిచాను. పిలిస్తే అదేటని వదిలేయండి, ఏటైతే వేడి చేస్తామనుకోను కొన్నాళ్ళు వదిలేశాను. కొన్నాళ్ళు వదిలేసేటోడికి మళ్ళా ఎంతోటి అవింది. ఆ ఎంతోటి అవిందని ఒక పంతుల దగ్గరికి వెళ్ళాను. పంతుల దగ్గరికి వెళ్తేవాడికి పంతులు ఏటన్నాడు, అమ్మ కొన్ని వస్తాయి, అది ఏంటి చాలా పాలాభిషేకం నువ్వు చెయ్యాలి. పాలాభిషేకం చేసిన తర్వాత అది పెద్దదవుతుందో చిన్నదవుతుందో అది పాలాభిషేకం చెయ్యమని అంటే పాలాభిషేకం చేసేటోడికి అనగనగా పెరిగింది. అది ఒకటి పుడతాడికి మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి పుట్టింది. మళ్ళీ పుడతాడికి తల్లి కాళికాదేవి పార్వతీదేవి అన్నీ దండించేవి.
ఈ స్టోరీ చూశారు కదా. ఈ ఇన్ని రకాలైనటువంటి దేవుళ్ళు, శివుడు, కాళికాదేవి, పార్వతి, తర్వాత శివలింగం, తర్వాత అమ్మవారు, పంచముఖ నాగుపాము, అలాగే పోతురాజు గారు, ఒక పడవ, దుర్గాదేవి అమ్మవారు, ఇలా ఎంతమంది దేవుళ్ళు ఒకే ఇంట్లో పుట్టడం అనేది చాలా అద్భుతం. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ దేవతామూర్తులు విగ్రహాలు వెలిసిన చోటు అనేది ఒక పూరిపాక. ఆ పూరిపాకలో రాములమ్మ గారు నివసించేవారు. సరే, కొద్ది రోజుల ఆ తర్వాత ఆ పాక పూర్తిగా పాడుబడిపోయింది. పాడుబడిపోయిన సమయంలో ఆ పాకను ఖాళీ చేసి ఆవిడ ఇంకో దగ్గరికి వెళ్ళడం జరిగింది. కొద్ది రోజుల తరువాత ఆ పాకను పునరుద్ధరించుకోవాలనే ఉద్దేశంతో అక్కడికి వచ్చి చూడగా పుట్టగా వెలసి ఉంది. అయ్యో, నా ఇంట్లో పుట్టగా వెలసిందని కొంతమందిని పిలిచి ఆ పుట్టని నీటితో కడగడానికి ప్రారంభించగా అందులో పడి ఏదో విగ్రహం కనిపించినట్టు అయింది. వెంటనే ఆ విగ్రహాన్ని చూడగా ఒకటి ఒకటిగా, ఒకటికి ఒకటిగా, ఒకటికి ఒకటిగా ఇక్కడ చూస్తున్నటువంటి దేవతామూర్తులు ప్రత్యక్షమయ్యారు. వెంటనే ఆమె ఈ యొక్క ఈ పాకని వదిలి దీన్ని గుడిగా మలచి ఆమె చివరకు ఒక చిన్న పాకలో నివాసం ఉంటున్నారు. చూడండి, ఇదంతా ఒక పడవ అనే కాన్సెప్ట్ మీద ఉంది కాబట్టి నిజానికి ఆ పడవ ఆకారంలో ఉన్నటువంటి ఒక రాతి ఆకారం కూడా ఇక్కడ ఏర్పడడం జరిగింది. ఇది నిజంగా చెప్పాలంటే ఒక మిరాకిల్ అండి, అద్భుతమైనటువంటి మిరాకిల్. ఇక్కడ ఇలా పుట్టడంతో ఎంతోమంది ఎన్నో విశిష్టతలు కలిగిన ఈ దేవతామూర్తులను చెప్పుకోవడం జరిగింది. దేవతామూర్తులను దర్శించుకోవడం కూడా మనందరి యొక్క అదృష్టమని భావిస్తున్నాం. కోవెల సమీపంలో అదే ఏరియాలో మరొక దగ్గర విఘ్నేశ్వరుడు, ఒక విఘ్నేశ్వరుడు ఒక ప్రతిమ కూడా మీరు చూడొచ్చు, రాతి విగ్రహం. ఏ చిన్న కోవిలికైనా ఆ ఫ్లోర్ అనేది టైల్స్తో ఉంటుంది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం కలిగింది. ఇంత స్వయంభుగా వెలిసినటువంటి దశావతారాల్లో వెలిసినటువంటి ఆ దేవుళ్ళని కూడా ఈ ఫ్లోర్ అనేది ఇప్పటికీ చూడండి, ఒకసారి చూస్తారు, పేడతో అలికారు అనమాట. ఇది చాలా బాధాకరమైన విషయం అంటే ఇక్కడే ఇది ఇంకా పోతే గర్భాలయంలో చూద్దాం. గర్భాలయంలో కూడా ఆమె ఉన్నటువంటి గచ్చు అసలు ఆల్రెడీ పాడైపోయింది. గచ్చు కూడా ఇదంతా కూడా గుయ్యులతో ఉంది. ఇది చూస్తే ఇది నిజంగా చూడండి, ఇది చూస్తే అసలు చాలా శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ గచ్చులా అయింది. ఇది కనీసం వీళ్ళకి ఏంటంటే ఇక్కడ టైల్స్ వేసుకోవడానికి కూడా ప్రజెంట్ ఆర్థిక ప్రాబ్లం ఉంది. కాబట్టి ఎవరైనా దాతలు స్పందించి ఈ ఆలయానికి టైల్స్ కానీ మీ యొక్క ఆర్థిక సహాయ సహకారాలు వస్తు రూపాయన ధన రూపాయన సహాయం చేస్తారని గ్రామస్తుల తరపున మన SRIKAKULAM siva 935 channel కోరుతుంది. డి మత్స్యలేశం సముద్ర తీర ప్రాంతంలో స్వయంభుగా వెలిసినటువంటి 10 దశావతారాల్లో దశమూర్తులు దేవతామూర్తులు వెలిసినటువంటి ఈ ఆలయం మీరు చూసే ఉంటారు. మరి ఈ ఆలయానికి ప్రభుత్వ దేవాదాయ శాఖ తాలూకా సహకారం ఎంతైనా ఉంది. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ మారుమూల ఉన్నటువంటి డి మత్స్యలేశ గ్రామంలో సముద్ర తీరంలో ఉన్నటువంటి ఈ ఆలయానికి కూడా విచ్చేసి ఒక్కసారి ఈ ఆలయ ప్రతిష్టతలు చూసి ఆ విగ్రహాలు స్వయంభుగా వెలిసిన విగ్రహాలను పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి ఈ కోవిలకు మరింత న్యాయం చేకూర్చి దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ వారి తరపున ఈ గుడిని గవర్నమెంట్ వారు సందర్శించాలని కోరుకుంటూ మీ SRIKAKULAM siva 935.